తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాలలో మా స్రవంతి హై స్కూల్ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచారు. 500 జిల్లా స్థాయిలో మా విద్యార్థులందరూ కూడా మంచి మంచి మార్క్స్ తోటి మంచి ప్రతిభ కనబరిచారు. అదేవిధంగా 556 మార్కులు నోమిక, 555 మార్కులు నిమిత, శివసాత్విక్ 542, శ్రీ లక్ష్మీ ప్రణతి 542, శ్రీ వర్షిణి 538, విఘ్నశ్రీ విద్య 537. అదేవిధంగా 500 మార్కులకు పైగా ఒక 15 మంది విద్యార్థులు 500 మార్కులు పైగా సాధించారు. వారందరికీ కూడా మళ్ళీ కూడా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇటువంటి రిజల్ట్లో మా కోఆపరేట్ చేసినటువంటి మా ఉపాధ్యాయులకు, అదేవిధంగా పిల్లలకు, పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Good evening, everyone. Today, our Telangana state released SSC results. In this SSC examination results, our school, Sravanthi High School, got a state, district level highest marks out of 600 marks, 560, 556 marks. Our top mark is 556. G Nimita and G Nomika, 530, 555 marks, and Shiva Satvik 530, 542 marks. Our children scored a best marks in our district compared to other schools. Our school is a very results are very best. So we are very thankful to our teachers who cooperated to us. I be very thankful to our teachers and our school parents, and also I wish you all the best for our children. Thank you.